హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే ఇంట్లోనే మెత్తగా దూదిలా ఉండే ఇడ్లీని కరెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఒక గ్లాస్తో మినప్పప్పు తీసుకుందాము. అదే గ్లాస్తో 2 గ్లాసుల ఇడ్లీ రవ్వను తీసుకుందాము. నేను ఇక్కడ లలిత బ్రాండ్ ఇడ్లీ రవ్వను యూస్ చేస్తున్నాను. సో మనం ముందుగా 2 సార్లు మినపప్పునైతే కడుక్కొని నానబెట్టుకుందామండి. ఇడ్లీ రవ్వనైతే కడగాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ వాటర్ వేసి నానబెట్టుకుందాము. ఇడ్లీ రవ్వని మార్నింగ్ టైంలో నానబెట్టుకొని మినపప్పుని ఆఫ్టర్నూన్ టైంలో నానబెట్టుకోండి. ఎందుకు అంటే మినపప్పు మార్నింగ్ టైంలో నానబెట్టడం వల్ల దాంట్లో ఉండే జిగురు అనేది పోతుంది. సో ఈ విధంగా మనం మార్నింగ్ టైం నానబెట్టుకుందాము. చూసారా, చక్కగా నానాయి. రవ్వ కూడా మనకి చక్కగా నానింది చూసారండి. ఇప్పుడు ముందుగా మనం మినపప్పు కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాము. రవ్వ ఏంటంటే రవ్వ వాటర్ ఉన్నప్పుడు మనం రవ్వని కడగలేం కాబట్టి రవ్వలో ఉన్న వాటర్ అన్ని వంచేసుకుని ఈ విధంగా రవ్వని కడుక్కొని ఆ తర్వాత వాటర్ వేసుకొని పక్కన పెట్టాలండి. మళ్ళీ ఆ నీళ్ళని తేరుకున్న తర్వాత ఆ నీళ్ళని రవ్వ రాకుండా వంచేసుకొని మనం రవ్వ అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదు ఏదైనా కర్చీఫ్ కట్టి కాటన్ క్లాత్ కట్టి మనం వంచుకొని అంతే పెట్టుకున్నా కూడా మనకి చక్కగా రవ్వ అనేది వాటర్ అనేది సపరేట్ అయిపోతాయి. సో ఇప్పుడు నేను మిక్సీ క్వాంటిటీ అయితే చెప్పానండి. మనం నానబెట్టుకున్న పప్పు అయితే మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. అదే ఒకవేళ మీరు గ్రైండర్కి వేసేటట్టయితే గ్రైండర్కి అయితే ఒక గ్లాస్ మినపప్పుకి 3 నుంచి 4 గ్లాసుల రవ్వ వరకు పడుతుందండి. వంట సోడా ఏమి యాడ్ చేయకుండానే మనకి ఇడ్లీలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. నేను చెప్పే కొలతలతో ట్రై చేస్తే. చాలామంది కొంతమంది ఏంటంటే ఇడ్లీలో కూడా మనం వంట సోడా అనేది యూస్ చేస్తూ ఉంటారు. సో మనకి పిల్లలకి చేత్తోనే కలుపుకుందాము. చక్కగా బీట్ చేస్తూ ఈ విధంగా మనం పిండిని అనేది కలుపుకోవాలి. నేను చెప్పిన ఈ క్వాంటిటీతో ఇడ్లీ అనేది ఒక్కసారి ట్రై చేయండి. ఇడ్లీ అనేది చాలా మెత్తగా వస్తాయి. సో ఈ విధంగా మనం ఇడ్లీ పిండి అనేది కలిపేసుకుందాము. చేయి తర్వాత తడి చేసుకొని మనం చుట్టుపక్కల గిన్నె కంటుకున్న ఇడ్లీ పిండి మొత్తాన్ని చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకుందాం. చూసారా, మార్నింగ్ కల్లా ఇడ్లీ పిండి ఎంత చక్కగా పొంగిందో. సో ఈ విధంగా మనం ఇడ్లీ పిండిని కలుపుకొని మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే పిండి మొత్తాన్ని కలుపుకోకూడదండి. నేనైతే ఇక్కడ ఒక వారానికి సరిపడా పిండి అయితే చేసుకున్నాను. ఈరోజు మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవాలంటే ఆ ఇడ్లీ పిండి సపరేట్గా మనకు ఎంతైతే అవసరమో అంత సపరేట్గా తీసుకొని అదైతే మనం సాల్ట్ వేసుకొని మనం కలిపి ఇడ్లీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయకూడదు, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని మనకి ఈ విధంగా క్వాంటిటీ అయితే రావాలి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీ అయితే వేసేసుకుందాము. మా చిన్నప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళు ఇడ్లీ కుక్కర్లో వాటర్ యాడ్ చేసి దాంట్లో చింతపండు వేసేవాళ్ళు. ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇడ్లీ వేసేవారు. సో మీలో ఈ విషయం ఎంతమందికి తెలుసు? మీ ఇంట్లో కూడా ఇలా మీ పెద్దవాళ్ళు చేసి ఉంటే నాకైతే కన్ఫామ్గా కామెంట్ చేసి చెప్పండి. సో ఈ విధంగా మనం ఆ ఇడ్లీ కుక్కర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. ఈలోపు మనం చట్నీ చేసుకుందాము. నేనైతే పచ్చియే మిర్చి వాడనండి, ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని చట్నీ చేస్తాను. ఎందుకంటే ఒక్కోసారి స్మెల్ అనేది వస్తాయి కాబట్టి. నేను ఇక్కడ 5 నుంచి 6 మిర్చి వరకు తీసుకున్నాను. ఒక 1.5 కప్పు పల్లీ తీసుకున్నాను. నా దగ్గర వేయించిన పల్లీ ఉన్నాయి. అందులోనే 3 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పచ్చి కొబ్బరి 1 కప్పు తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇంక ఈ విధంగా పోపు వేసుకోవడమే. ఇడ్లీ అయితే ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు చూద్దాము ఇడ్లీని. చక్కగా చూసారా, ఇడ్లీ అనేది మనకి చక్కగా పొంగాయి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతేనండి, ఎంతో tasty గా ఉండే ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయాయి. చక్కగా నెయ్యి వేసి కారపొడి వేసుకొని చట్నీతో సర్వ్ చేసుకొని తింటే ఆహా అనొచ్చండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please bye bye. Thank you.